ఈ 15 నెలల్లో ఈ రోజు వీళ్ళు ఏదో అంటున్నారు సూపర్ 6 అని హిట్ అయిందని చెప్తున్నారు. కానీ లా అండ్ ఆర్డర్ ఫట్. నిజంగానే లా అండ్ ఆర్డర్ చూసుకోవాలనే బాధ్యత కూడా వీళ్ళెవ్వరికీ లేదు. దాన్ని వాడుకొని, దాన్ని ఉపయోగించుకొని వైయస్ఆర్సీపీ వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు తప్ప దానికి మించి వేరేది ఒక్కటి కూడా ఈ టీడీపీ వాళ్ళకి ఇది లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర అందరు చూసి నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఒకటి షో ఆఫ్ కి, ఇంకోటి డైవర్షన్ పాలిటిక్స్ కి, ఈ రెండిటికి ఈ కూటమి ప్రభుత్వం నిజంగానే కుప్పం ఎమ్మెల్యే గారు ఆయన చూయిస్తున్నారు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా క్లారిటీగా చెప్పారు, డిజిటల్ బుక్ ఇదిగోండి ఇలాంటి వాళ్ళ కోసమే డిజిటల్ బుక్ పెట్టింది. ఏ విధంగా అరాచకాలు, ఇబ్బందులు, లా అండ్ ఆర్డర్ యూజ్ చేతిలో పెట్టుకొని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. సోషల్ మీడియాలో అడిగినందుకు పెట్టినందుకు మరి ఈ రోజు ఈ విధంగా ఆయన్ని అరెస్ట్ చేయటం, ఖచ్చితంగా దీన్ని న్యాయ పోరాటం అయితే మేము చేస్తాము.